హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఒక అండర్ రేటెడ్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకోబోతున్నాం అనమాట. సెట్ లో ఏ చిన్న తప్పు జరిగినా ఫస్ట్ తిట్లు తినేది వీళ్ళే. వీళ్ళకు ఓపిక ఎక్కువ ఉంటది, శాలరీ తక్కువ ఉంటది, ప్రెజర్ ఎక్కువ ఉంటది. ఆ డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ కాదు, Assistant Directors డిపార్ట్మెంట్ అన్నమాట. మా Gharana Mogudu సెట్ లో ఉన్న Assistant Directors అందరినీ ఒకసారి చూసేద్దాం, వచ్చేసేయండి. కార్తీక్ అన్న కాస్ట్యూమ్ చూసుకుంటాడు, మహేష్ అన్న సీన్ కంటిన్యూటీస్ చూసుకుంటూ ఉంటారు, మహేష్ అన్న సీన్ కి ఏమేం ప్రాపర్టీస్ కావాలో చూసుకుంటారు, మా సిద్ధన్న ఎంతమంది ఆర్టిస్టులు కావాలి, ఏ లొకేషన్స్ లో షూట్ చేయబోతున్నాం, ఎన్ని సీన్స్ షూట్ చేయబోతున్నాం అనేది ప్లాన్ చేసుకుంటారు. మా డైరెక్టర్ గారు పేరు వచ్చి త్రివిక్రమ్ సార్ అన్నమాట. ఆయన వచ్చి ప్రతి ఒక్కరితో హానెస్ట్ గా, జాలీగా, సరదాగా ఉంటారు. కానీ సీన్ జరిగేటప్పుడు ఏదన్నా చిన్న తప్పు జరిగినా, సీన్ లో ప్రాపర్టీస్ మిస్ అయినా సరే ఆయనలో అంటే అర్జున్ రెడ్డి బయటకు వచ్చేస్తాడు అనమాట. మా డైరెక్టర్ ఈశ్వర్ అన్న అనమాట. అందరూ ఈశ్వర్ సార్ అనే దానికన్నా అన్న అన్న అని అందరూ ప్రేమగా పిలుచుకుంటారు. ఎందుకంటే అవతల వాడి పొజిషన్ బట్టి ఆయన రెస్పెక్ట్ ఇవ్వడు, అవతల వాడు మనిషి అయితే ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడుతూ ఉంటారు. మా డైరెక్టర్ గారు సెట్ లో ప్రతి ఏడి సీన్ పేపర్ చదవాలి, వాళ్ళ ఒపీనియన్స్ ఈజీగా షేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఏడీస్ అంతా నాతానే మిగిలిపోవాలి, వీళ్ళు ఏడీస్ గానే ఉండిపోవాలి అని మా డైరెక్టర్ గారు ఎప్పుడు అనుకోరు. వీళ్ళు ఎదిగితే ఇంకా చూద్దాం, ఎక్కువ ఆనందపడే వాళ్ళలో మా డైరెక్టర్ గారు ఉంటారు ఏడీస్ ఎదిగితే. ఇంకా నెక్స్ట్ మా ఏడీస్ కూడా అంతే, ఇచ్చిన డిపార్ట్మెంటే కాకుండా అవసరమైనప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్ లో ఇన్వాల్వ్ అయ్యి మా సీరియల్ ని ఇంకా సక్సెస్ చేస్తారనమాట. సో ఏడీ డిపార్ట్మెంట్ పైన మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతోనూ మా యూట్యూబ్ కామెంట్స్ తోనూ షేర్ చేసుకోండి. అలాగే navvulapeta యూట్యూబ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.